ఈ తరం కుర్రాళ్ళు నిన్ను చూసి నేర్చుకోవాలి అంటున్న సీనియర్ నటుడు మోహన్ బాబు. Ram Charan నటించిన గేమ్ చేంజర్ టీజర్ విడుదలై ప్రేక్షకుల్ని, అభిమానుల్ని ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ టీజర్ చూసిన తర్వాత నటుడు మోహన్ బాబు Ram Charan పై కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ తరంలో నిన్ను చూసి కొంతమంది హీరోలు నేర్చుకోవాలి అంటూ తనపై ఎన్నో ప్రశంసలు కురిపించారు. ఇక మొత్తానికి Ram Charan కు సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. Ram Charan నటన, మేకోవర్, టీజర్లో చూపిన యాక్షన్ సన్నివేశాలు, డ్యాన్స్ మూమెంట్స్ ప్రేక్షకుల్ని ఉర్రూతలూగిస్తుంది. దీంతో టీజర్ ప్రేక్షకుల్ని అంచనాలను మరింత పెంచింది. Ram Charan తన పాత్రలో ప్రతిభను ప్రదర్శించడంలో బాగా రాణించారు. ఈ టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక సీనియర్ నటుడు మోహన్ బాబు ప్రశంసల వల్ల Ram Charan కి మంచి ప్రోత్సాహం లభించింది. ఇండస్ట్రీలో చాలా కాలంగా కొనసాగుతున్న మోహన్ బాబు వంటి సీనియర్ నటుల నుండి ఇలాంటి ప్రశంసలు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇక ఈ వర్ధమాన నటులు పెద్దల నుండి అందుకునే మాటలు వాళ్లకు మరింత శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి. Ram Charan నటించిన గేమ్ చేంజర్ సినిమాలో కూడా మంచిగా పేరు రాణిస్తారంటూ మోహన్ బాబు Ram Charan కి ప్రశంసలు అందించారు. ఇక తన తండ్రికి తగ్గ తనయుడిగా నిలుస్తున్నాడు Ram Charan అంటూ ఎంతగానో మెచ్చుకున్నారు. Ram Charan ఇప్పుడు తన తండ్రి చిరంజీవి వారసత్వాన్ని కొనసాగిస్తున్న విధానం, నటనలో అభివృద్ధి, ప్రేక్షకులకు అందిస్తూ వినోదం, అంతర్జాతీయ స్థాయిలో పాపులారిటీ సాధించడం వంటి అంశాలు ఆయనకు ప్రత్యేక గుర్తింపును తీసుకొస్తున్నాయి. ఇక గేమ్ చేంజర్ సినిమాకు ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో రూపొందుతుంది. ఇక ఈ సినిమా జనవరి 10వ తేదీన విడుదల కానున్నట్లు సమాచారం. ఇక మొత్తానికి Ram Charan చేసిన ఈ గేమ్ చేంజర్ టీజర్పై అది చూసి ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తూ సీనియర్ నటుడు మోహన్ బాబు Ram Charan పై ఎన్నో ప్రశంసల వర్షం కురిపించారు. ఇక మొత్తం మీద మోహన్ బాబు చేసిన ఈ వ్యాఖ్యలు Ram Charan కి మాత్రమే కాకుండా ఆయన అభిమానులకు కూడా ఎంతో ఉత్సాహాన్ని కలిగించాయి.